ఇప్పుడే ఏపీలో ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా మృతి. సో ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా మృతి చెందిన ఘటన ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలం ఆలయం, మనకి శ్రీశైలం ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్కు చెందిన శంకర్ అనే కానిస్టేబుల్ ఇక్కడ చనిపోవడం అయితే జరిగిందనమాట. పోలీస్ స్టేషన్ విశ్రాంతి గదిలోనే సో ఈ విధంగా చనిపోయారనమాట. అయితే సమాచారం అందుకున్న సిఐ ప్రసాదరావు అక్కడికి చేరుకొని విచారణ చేపట్టారు. ఆత్మకూరు డిఎస్పి శ్రీనివాసరావు శ్రీశైలం చేరుకున్న తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని కూడా పోలీసులు అయితే తెలిపారు. అసలు ఏం జరిగింది ఏంటి, సో ఉద్యోగి చనిపోవడం అనేది ఎందువల్ల జరిగింది, సో పర్సనల్ కారణాలా, లేదంటే ఉన్నతాధికారుల ఒత్తిడా, లేదంటే ప్రభుత్వ విధానాలా ఏంటనేది అయితే ఇక్కడ మొత్తం ఎవరికైతే తెలియలేదు. సో పూర్తి వివరాలు అయితే వెల్లడిస్తామని చెప్పేసి తొందరలోనే వివరాలను సేకరించి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగి అయితే చనిపోవడం జరిగిందనమాట. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.